Sangareddy జిల్లాలోని రుద్రారం గ్రామ శివారులో వెలిసినటువంటి స్వయంభూగా వెలిసినటువంటి ఈ గణేష్ గడ్డలోని ప్రతినిత్యం ప్రతిరోజు సందడిగా భక్తులతో సందడిగా మారుతూ ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ వచ్చిన భక్తులు కూడా వాళ్ళ కోరికలు నమ్ముకున్న కోరికలు మొక్కి 108 ప్రదర్శన చేస్తే నమ్ముకున్న కోరికలు కలిగిస్తాడని చెప్పేసి వారి యొక్క నమ్మకం. ఈ నమ్మకంపై ప్రస్తుతం మనతో మాట్లాడడానికి పూజారి గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. పంతులు గారు చెప్పండి, ఈ 108 ప్రదర్శనలు భక్తులకు ఎలాంటి స్పందించబోతోంది, వాళ్ళు నమ్ముకున్న కోరికలు ఎలా తీరుస్తా ఉన్నారు?
ఈ దేవాలయం పేరు గణేష్ గడ్డ రుద్రారం గ్రామంలో స్వయంభూగా సంకష్టహర సిద్ధి విద్యా గణపతిగా వెలిసి ఉన్నారు స్వామివారు. స్వామివారు నేటికి 224 సంవత్సరాల క్రితం స్వయంభూగా శివరాం భట్ మహారాజ్ గారి యొక్క తపఃఫలితంగా స్వామివారు దక్షిణముఖంగా ఆవిర్భవించారు. కాన భక్తుల కోరిన కోరికలు నెరవేరడానికి స్వామివారి పేరు సంకష్టహర సిద్ధి విద్యా గణపతి. వారి కోరికలు నెరవేరడానికి మన దేవాలయంలో మంగళవారం ప్రతి అంటే 11 మంగళవారాలు ఎవరైతే మొదటి వారము స్వామివారికి ముడుపు కట్టి 108 ప్రదక్షిణాలు శ్రద్ధగా నిష్టగా 11 వారాలు చేస్తారో తప్పకుండా వారి వారి కోరికలు స్వామివారు నెరవేరుస్తారు అని భక్తుల విశ్వాసము. స్వామివారు కూడా భక్తులు కోరిన కోరికలన్నీ తీరుస్తూ దినదిన ప్రవర్ధమానమగుతూ ప్రతి నిత్యము కొన్ని వేల మంది భక్తుల కోరిన కోరికలు తీరుస్తూ పొంగు బంగారమై మన గణేష్ గడ్డలో వెలిసి ఉన్న సిద్ధి గణపతిని ఎవరైతే దర్శించుకొని స్వామివారికి 108 ప్రదక్షిణాలు చేసి వారు కోరిన కోరికలు నెరవేరిన తర్వాత అన్నదానం చేయిస్తారో వారికి తప్పక స్వామివారి అనుగ్రహం ఉంటుంది అని చెప్పేసి వారి వారి కోరికలు తీర్చుకుంటూ గణపతి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటూ జై గణేష్, జై జై గణేష్.
గణేష్ టెంపుల్కి వచ్చినటువంటి 108 ప్రదర్శనలు చేస్తే నమ్ముకున్న కోరికలు తీరుస్తారని చెప్పేసి చాలామంది భక్తుల నమ్మకం. అలాంటి భక్తుల్లో భక్తురాలైనటువంటి అనుపమ్మ గారు BHL నుంచి వచ్చి ఇక్కడ 108 ప్రదర్శనలు చేసి వారు ఇలాంటి కోరికలు కోరుకున్నారు అనే అంశంపై ప్రస్తుతం మనతోటి అనుపమ్మ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఇక్కడికి వచ్చారు, చాలా ఎలా ఉంది, ఎట్లా అనిపిస్తుంది, ఈ ప్రదర్శన చేస్తుంటావు, మీకు ఎలాంటి కోరికలు కోరుకున్నారు?
ఇక్కడ చాలా బాగుంది. నేను గత సంవత్సరమే వచ్చాను. ఇక్కడ ఇలాంటిది 108 ప్రదక్షిణలు చేస్తే మనం కోరుకున్న కోరికలు అన్నీ నెరవేరుతాయని నాకు తెలిసిన వాళ్ళందరూ చెప్పారు. నేను ఇక్కడికి వచ్చి నేను ఒక కోరిక కోరుకున్నాను, అది నెరవేరింది. అందుకని ఈరోజు వచ్చి 108 ప్రదక్షిణలు పూర్తి చేశాను.
అంటే ఎప్పటి నుంచి వస్తూ ఉన్నారమ్మా ఈ టెంపుల్ గురించి మీరు తెలుసుకునే వచ్చారా, లేకపోతే నమ్మకంతో భక్తి గణేష్ గడ్డ టెంపుల్ అంటే చాలా ఫేమస్గా నడుస్తూ ఉంది, ఆ దృష్టిలో పెట్టుకుని వచ్చారా మీరు?
అవునండి, తెలుసుకుని వచ్చాను. పూర్తిగా అందరూ చాలామంది చెప్పారు, వాళ్ళు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరిందని. సరే, నేను కూడా నా కోరిక చాలా బలంగా ఉందనేసి నేను వచ్చాను.
యాక్చువల్గా ఇక్కడ హోమియోపతి హాస్పిటల్కి వచ్చేదాన్ని. తెలిసిన వాళ్ళందరూ ఇక్కడ చాలా ఫేమస్ ఈ టెంపుల్ అని చెప్పేసి 108 ప్రదక్షిణ చేసి ఏదైనా కోరిక కోరుకొని 108 ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది, నెరవేరుతుందని చెప్పేసి చెప్పారు. సరే అని చెప్పేసి చాలాసార్లు వచ్చాను. కానీ 108 టైమ్స్ అంటే ట్యూస్డే రోజు చాలా రష్ ఉంటారు. ఎప్పుడు వచ్చి దండం పెట్టుకుని వెళ్ళడమే, ఎప్పుడు కూడా కుదరలేదు. సరే నార్మల్ డేస్లో ఎలా ఉంటుందని చూసాను. ఈరోజు కూడా క్రౌడ్ చాలా ఉంది. మళ్ళీ ఒకరోజు చూసి 108 ప్రదక్షిణ చేయాలి అని చెప్పేసి వచ్చాను. చేయాలి నెక్స్ట్ టైం దండం పెట్టుకొని 11 ప్రదక్షిణలు అయితే చేశాను, 11 కంప్లీట్ చేశాను అంతే.